మా ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా జిహెచ్ఎంసి తరపున మేము మట్టి గణపతులను లాస్ట్ 4 ఇయర్స్ నుంచి మేము 2-3 ల్యాక్స్ వరకు జిహెచ్ఎంసి తరపున ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో, డివిజన్లో ప్రతి ఒక్క ఇంటింటికి అందే విధంగా మేము మొత్తం మట్టి వినాయకుల్ని సప్లై చేయడం జరుగుతుంది. అలాగే కొన్ని ప్రాంతాల్లో కొన్ని ఎన్జిఓస్ కానీ ఇంకొన్ని ప్రైవేట్ సంస్థలు కానీ ప్రతి ఒక్కరు ఎన్జిఓస్, లయన్స్ క్లబ్స్ ఇలాంటి వాళ్ళు సంస్థలు అన్నీ కూడా ముందుకొచ్చి లాస్ట్ 3 ఇయర్స్ నుంచి కూడా వాళ్ళు కూడా మట్టి వినాయకుల్ని అందరికీ ప్రజలకు అందే విధంగా స్పాన్సర్ చేయాలని వాళ్ళందరూ కోరుకుంటున్నారు. అదేవిధంగా మనం ఈ మట్టి వినాయకుల్ని అయితే ఇళ్ళల్లో కానీ పెట్టుకొని పూజలు చేసుకుంటే పర్యావరణం కానీ, చెరువులు కాపాడుకోవడం కానీ, గాలి, వాతావరణం ప్రతి ఒక్కటి కూడా మనం ఇప్పుడు పొల్యూషన్ ప్రతి ఒక్కటి కూడా మనం సంరక్షించుకోవచ్చు. అదేవిధంగా ప్రజలందరూ కూడా దయచేసి ఈసారి ఇంకా కొంచెం ప్రజల్లో అవేర్నెస్ మేము ఆల్రెడీ జిహెచ్ఎంసీ తరఫున మా ఆఫీసర్స్ తరఫున అందరిలో తీసుకొచ్చాము. కానీ ప్రజలందరికీ కూడా ఒక విజ్ఞప్తి తెలియజేసుకుంటున్నాను. మా జిహెచ్ఎంసీ తరఫున వచ్చేటివి లయన్స్ క్లబ్బుల ద్వారా, ఎన్జిఓల ద్వారా వచ్చే ప్రతి ఒక్క మట్టి వినాయకులను కూడా మనం స్వీకరించి ఇంట్లో కానీ బయట కానీ మట్టి వినాయకులతో పూజ జరిపించుకుంటే మన వాతావరణానికి బాగుంటుంది, మనం హైదరాబాద్ని ప్రశాంతంగా కాపాడుకోవచ్చని మన తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా VINAYAKA CHAVITHI శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ప్రజలందరూ కూడా వినాయక నిమజ్జనం, మట్టి వినాయకులని ఇళ్ళలో పెట్టి పూజించుకోవాలని ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాను.